Welcome to my channel. Please subscribe.
కొత్త ఏడాదిలో ఈ రాశికి చెందిన వ్యక్తులకు నిజమైన ప్రేమ దక్కుతుంది. ఆ అదృష్ట రాశులు ఏమిటంటే, కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో అడుగు పెట్టనున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కొత్త ఏడాదిలో తమ జీవితం సుఖ సంతోషాలతో గడిచిపోవాలని కోరుకుంటారు. వృత్తి, విద్య, సంపద, ప్రేమ, వివాహం వంటి విషయాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలని ఆసక్తిని చూపిస్తారు. దీంతో తమ రాశిఫలాలపై దృష్టిని సారిస్తారు. ఈ నేపథ్యంలో జ్యోతిషుల అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొన్ని రాశులకు చెందిన వారు ఆదాయాన్ని పెంచుకుంటే మరికొందరికి జీవితంలో పట్టిందల్లా బంగారమే. అదే సమయంలో మరికొందరు ప్రేమ విషయంలో సక్సెస్ ను అందుకుంటారు. ఈ రోజు కొత్త ఏడాదిలో నిజమైన ప్రేమని పొందుతారు. మనసుకు నచ్చిన సహచరులను కనుగొంటారని జ్యోతిష శాస్త్రం సూచిస్తుంది. ఈ రోజు మనసుకు నచ్చిన భాగస్వామిని పొందే ఆ అదృష్ట రాశులు ఏమిటో తెలుసుకుందాం. కర్కాటక రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తుల వ్యక్తిత్వం చాలా సున్నితం. రెండు వేల ఇరవై నాలుగులో భావోద్వేగ సంబంధాన్ని కోరుకుంటారు. ఈ రాశి వారు మంచి మనసున్న జీవిత భాగస్వామిని కోరుకుంటారు. తమకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి రాశికి సంబంధించిన సూచనలు తీసుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగులో కర్కాటక రాశికి చెందిన వారు తమ హృదయానికి నచ్చిన మెచ్చిన ప్రేమని దక్కించుకునే ఛాన్స్ ఉంది. తులరాశి. ఈ రాశికి చెందిన వారు సామరస్యంతో మెలుగుతారు. జీవితాన్ని సమతుల్యతను పాటించే, ఆనందాన్ని కలిగించే ప్రేమను కావాలని కోరుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఏడాది ముగిసే సమయానికి తులారాశి వారు తమ బలాలు, బలహీనతలను పూర్తి అర్థం చేసుకునే జీవిత సహచరుల పట్ల ఆకర్షితులవుతారు. ఇంకా చెప్పాలంటే ఈ రాశి వారికి తమకు నచ్చిన ప్రేమని వెతుక్కుంటూ వెళ్తారు. వృశ్చిక రాశి. రెండు వేల ఇరవై నాలుగులో వృశ్చిక రాశి వారు ఉద్వేగభరితమైన నేచర్ కలిగి ఉంటారు. మనసుకి సంబంధించిన రిలేషన్ను కోరుకుంటారు. తమకు కావాల్సిన ప్రేమ భాగస్వామి అన్వేషణ పూర్తి అయ్యి అవకాశం ఉంది. భావోద్వేగ సాన్నిహిత్యంతో ప్రేమించిన వారిని పెళ్లి చేసుకోవాలనే నిర్ణయం తీసుకునే విధంగా ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారు దయ కలిగిన వ్యక్తులు. కలలు కనే నేచర్ కలిగి ఉంటారు. తమ ఆత్మను ప్రతిబింబించే ప్రేమను దక్కించుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగులో జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు ఉద్వేగభరితమైన వాతావరణాన్ని కల్పిస్తాయి. ఆధ్యాత్మికత వైపు అడుగులు వేసేలా పరిస్థితులు వస్తాయి. మొత్తానికి కొత్త ఏడాదిలో మీనరాశి వారికి నచ్చిన ప్రేమ దక్కుతుంది. ఈ నాలుగు రాశులకు చెందిన వ్యక్తులకు రెండు వేల ఇరవై నాలుగులో నిజమైన ప్రేమ దక్కుతుంది. వీరి జీవితాల్లో ప్రేమ, సుఖ సంతోషాలు, ఆనందం చిగురిస్తుందని నమ్ముతారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.